Hi hello నమస్తే, welcome to box office. నేను సింధు. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన సినిమా భగవంత్ కేసరి. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఈ movie నూట ముప్పై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. అయితే ఈ సినిమాను తమిళ్లో రీమేక్ చేస్తున్నారని కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ ఆఖరి సినిమా జననాయగన్ భగవంత్ కేసరి రీమేక్ అంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీని గురించి మేకర్స్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో భగవంత్ కేసరి వర్సెస్ జననాయగన్ అంటూ చర్చ జరుగుతోంది. అసలు ఏమైంది? కోలీవుడ్ స్టార్ విజయ్ నటిస్తున్న ఆఖరి సినిమా జననాయకన్. దీనిని తెలుగులో జననాయకుడు అనే టైటిల్తో రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాకి హెచ్ వినోద్ డైరెక్టర్. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇది భగవంత్ కేసరి రీమేక్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో ఇది నిజమా లేక గాసిపా అనేది ఆసక్తిగా మారింది. భగవంత్ కేసరి డైరెక్టర్ అనిల్ రావిపూడిని ఇదే విషయం గురించి అడిగితే భగవంత్ కేసరి రీమేక్ ను డైరెక్టర్ చేయమని అడిగారు, కానీ మళ్ళీ అదే కథను డైరెక్ట్ చేయాలి అనుకోవడం లేదు, అందుకనే నో చెప్పానన్నారు అనిల్ రావిపూడి. ఇదిలా ఉంటే ఈ జననాయకుడు సినిమా నుంచి ఫస్ట్ రోల్ రిలీజ్ చేశారు. విజయ్ను పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్లో చూపిస్తూ అనిరుద్ పవర్ఫుల్ బీజిఎం అందించాడు. ఇది రిలీజ్ చేసినప్పటి నుంచి సోషల్ మీడియాలో రచ్చ మొదలైంది. జననాయకుడు గ్లిమ్స్ కంటే బాలయ్య భగవంత్ కేసరి గ్లిమ్సే బాగుంటుంది అంటూ బాలయ్య ఆరాను విజయ్ మ్యాచ్ చేయలేకపోయాడు అంటూ యాంటీ విజయ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అలాగే అనిరుద్ బీజిఎం బాలేదని Tollywood music director Thaman B G M వేరే లెవెల్లో ఉందని కామెంట్లు పెడుతున్నారు. దీంతో మరోసారి భగవంత్ కేసరి జననాయకుడి గురించి అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఆసక్తికర చర్చ మొదలైంది. విజయ్ ఈ సినిమా తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నాడు. దీంతో ఈ సినిమాపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. విజయ్ ఆఖరి సినిమాకి భగవంత్ కేసరి కథను రీమేక్ చేయడం కోసం ఎంచుకోవడం విశేషం. అయితే ఈ కథను పూర్తిగా తీసుకోకుండా మార్పులు చేర్పులతో రీమేక్ చేస్తున్నారని తెలిసింది. జనవరి తొమ్మిదిన జననాయకుడు భారీ స్థాయిలో రిలీజ్ కానున్నారు. మరి విజయ్ ఆఖరి సినిమాతో ఎలాంటి విజయాన్ని అందిస్తాడో చూడాలి.